Hi friends, Ayodhya నగర్లోని సరయు ఘాట్కి అయితే ఇప్పుడే వచ్చేసాం. సరయు ఘాట్ అనేది నైట్ ఏ విధంగా మనకు కనిపిస్తుందో మనమైతే ఇక్కడ చాలా క్లారిటీగా క్లియర్గా చూడొచ్చు. సరయు ఘాట్ నైట్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. రాత్రి సమయంలో కూడా ఇక్కడికైతే భక్తులు వస్తూ ఉంటారు. ఈ సరయు ఘాట్ కొంచెం పక్కనే మనకి నాగేంద్రనాథ్ టెంపుల్ అయితే ఉంటుంది. మనమైతే ఇప్పుడు ఆ నాగేంద్రనాథ్ టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాం. మనకైతే క్లియర్గా అడ్రస్ అయితే తెలియదు కాబట్టి ఎవరినైనా ఇక్కడ కనుక్కొని అయితే మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఆల్మోస్ట్ ప్రతిరోజు ఇక్కడ ఈ సరయు ఘాట్ పక్కన లేజర్ షో అనేది వేస్తూ ఉంటారంట. మనకి ఇప్పుడే తెలిసింది. లేజర్ షో అంటే రంగురంగుల లేజర్లతోటి ఒక షో లాగా ఒక నాటకాలు అలా వేస్తూ ఉంటారంట. ఒకవేళ మనం అక్కడికైతే వెళ్తే మీకు కూడా ఆ వ్యూ అయితే చూపిస్తాను. సరయు ఘాట్లో మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. రాత్రి సమయంలో కూడా స్నానాలు చేసేవాళ్ళు అయితే ఇక్కడే ఉంటారు. ఈ సమయంలో మనకి శ్రీరాముని దర్శనం అయితే ఉండదు, ఎందుకంటే నైట్ టైంలో క్లోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి సరయు ఘాట్లో స్నానం చేసి అక్కడికైతే ఇప్పుడైతే ఎవరు వెళ్ళరు. ఎవరైనా వచ్చి కాళ్ళు కడుక్కొని వెళ్తూ ఉంటారు. ఉదయాన్నే నాలుగు గంటలకల్లా శ్రీరామచంద్రుల వారి దర్శనం అయితే మనకి ఓపెన్ చేయటం జరుగుతుంది. అయితే నైట్ ఎవరైనా సరయు ఘాట్కి వచ్చినప్పుడు మనం అయితే ఈ విధంగా కాళ్ళు కడుక్కోవచ్చు, వీలైతే మన స్నానం కూడా చేయొచ్చు. మనం ఏమో అనుకున్నాం కానీ నీళ్ళు అయితే చాలా క్లియర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. సరయు నది అనేది మనకి అటుపక్క ఉంటుంది. సరయు నదికి వెళ్ళాలంటే కొంచెం దూరం వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఏం చేశారంటే ఆ సరయు నదిలో నుంచి ఒక కాలువనైతే ఇటువైపు మలిపారనమాట. దీన్ని సరయు ఘాట్గా మార్చారు. నదికి వెళ్ళాలనుకుంటే మనం ఈ రోడ్ కట్టు పక్క అయితే మనకి నది అయితే ఉంటుంది. అటైతే వెళ్ళేసి మనం నదిని చూడొచ్చు. నదిలో కూడా ఇప్పుడు పెద్దగా నీళ్ళు ఏమైతే లేవు, చాలా దూరం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అయితే మనకి సరయు ఘాట్లో అయితే మనకి ఎప్పుడు నీళ్ళు అయితే ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా స్నానం అయితే ఇక్కడే చేస్తూ ఉంటారు. అయితే నదీ స్నానం అనేది ఇంకా చాలా మంచిది. ఎవరికైనా మనం వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నదికి అయితే వెళ్తే ఇంకా బాగుంటుంది అనమాట. ఎందుకంటే నదుల్లో స్నానం ఆచరించడం అనేది ఎంతో పుణ్యకార్యం. అవకాశం ఉన్నంత వరకు మనమైతే డైరెక్ట్గా నదుల్లోనే స్నానం చేయాలన్నమాట.
అయితే ఇక్కడైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సరయు ఘాట్కి అయితే మనకి కాలువలాగా ఇటు తీసేసి పూర్తిగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. మనకన్నీ ఇక్కడ అనుకూలంగా ఉంటాయి. ఇక్కడ పెద్ద లోతు కూడా ఏముండదు. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా స్నానం అయితే చేయొచ్చు. మనమైతే ఇదే దారిన కొంచెం ముందుకెళ్తే అక్కడైతే మనకి ఇదే సరయు ఘాట్ మీద ఒక బ్రిడ్జి అయితే ఉంటుందన్నమాట. దాని మీదకైతే వెళ్ళేసి అటుపక్కకు వెళ్ళాల్సి ఉంటుంది. మనకి అటుపక్క కనిపించే బిల్డింగ్స్లో ఒక టెంపుల్ అయితే ఉంటుంది, అదే నాగేంద్రనాథ్ టెంపుల్. ఖచ్చితంగా మీరందరూ సరయు ఘాట్కి వచ్చినప్పుడు ఈ నాగేంద్రనాథ్ టెంపుల్ని అయితే దర్శించాలండి. ఇది మనం ఇప్పుడు బ్రిడ్జి మీద నుంచి తీస్తున్న వ్యూ అనమాట. ఇది ఇక్కడ నుంచి మనం అది కనిపించేది మనకి లేజర్ షో అనమాట. మనం అక్కడ దాకా అయితే వెళ్ళలేదు, చూద్దాం వీలైతే అక్కడ దాకా వెళ్ళి వీడియో తీసే అవకాశం ఉంటే. ఇప్పుడైతే మనం అటు పక్కకు వెళ్ళేసి నాగేంద్రనాథ్ టెంపుల్కి అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఎవరైనా కనుక్కుందాం ఇక్కడ ఎటు నుంచి ఎటు వెళ్ళాలో. మనకి సరయు ఘాట్కి అయితే నైట్ వ్యూ అనేది ఈ విధంగా ఉంటుంది. ఎంతోమంది భక్తులు కూడా నైట్ వస్తూ ఉంటారు. ఇక్కడ నైట్ పగలు అనే తేడా ఏమి ఉండదు. ఇంకో వీడియోలో మీకు మిగిలి.